కాకితో కబురు చెప్పడం అన్న మాట వరుసకి మేఘ సందేశం అంత గొప్ప స్థాయి కల్పించారు ఓ కథలో. అమరావతి ప్రేమ కథలు వీటికవే సాటి. రేవు దగ్గర ఓ ఇంట్లో అంట్లు తోమే జువ్వుకి, పడవలో వంట చేసే చింతాలు మామకి మధ్య విరహం. నెల్లాళ్ళు కళ్ళు కాయలు చేసుకుని ఎదురు చూడగా రాకరాక వచ్చిన మామ పడవ రేవులో ఆగకుండా గట్టు దగ్గరదైనా రాకుండా వెళ్ళిపోయింది. మామ వంటగిన్నె ఊపాడు, జువ్వి అంట్లగిన్నె ఊపింది. అనిర్వచనమైన తీయని బాధ ఈ చిన్నారి వాక్యాల్లో ఉంది. వాళ్ళ నిస్సహాయత, ఆ బాధ. అయినా వాళ్ళు నవ్వుతూ ఏడుస్తారు. జువ్వుకి కాకులు, ఉడతలు నేస్తాలు. వాటితోనే మామకి కబురు పంపిస్తుంది. కానీ మౌనంగా నడిచే కృష్ణవేణి అలలు మామకెప్పుడో చెప్పాయి. దానికి బాపు వేసిన రేఖాచిత్రం పంచవర్ణ చిత్రంలా కనిపిస్తుంది. శివరంజని రాగం వినిపిస్తుంది. ఇది పెద్ద బొమ్మగా వేయించి ఇంట్లో గోడకి పెట్టుకోవాలనిపిస్తుంది. ఈ బొమ్మ చూస్తుంటే కథ కదలి వచ్చి మనతో మాట్లాడుతుంది, కితకితలు పెడుతుంది. ముగ్ధ సౌందర్యం గురించి ఒక డాక్టరేట్కి సరిపడా విమర్శన చేస్తుంది. భోజన చక్రవర్తి తృప్తిగా తినేవాడి కథ అయితే, తులసి తాంబూలం తృప్తిగా వస్తుండే తృప్తిగా పస్తుండే దంపతుల కథ. కథకుడి ఊహకే జోహార్లు. రచన గురించి చెప్పడానికి వాక్యాలు చాలవు, కాసిన్ని ఆనంద బాష్పాలే. తృప్తిలోకి వాళ్ళు పరిమార్చుకున్న బాధనంతా బాపు ఈ బొమ్మలోకి, వాళ్ళ అలసటని నీరసించిన కళ్ళలోకి, వాళ్ళు కూర్చున్న భంగిమలోకి అద్భుతంగా అనువదించాడు. నావ నడిపే రంగయ్య ఇద్దరి నుంచి అద్దరికి వెళ్ళే లోపల ప్రయాణికుల్ని పలకరిస్తాడు. ఒక్కొక్క పలకరింపు ఒక్కొక్క కథ, ఒక జీవిత కథ. మూడు ముక్కల్లో నూరేళ్ల జీవితం చూపిస్తారు సత్యం గారు. ఈ శిల్పం 10-12 కథల్లో దేనికదే సాటి అయినా వేర్వేరు పద్ధతులతో చూపారు. సాహితీ ప్రపంచంలోనే ఈ శిల్పానికి ఒక పుష్పహారం వేసి గౌరవించాలి. ఒక వాక్యం ఒక కావ్యం అన్న శాస్త్రోక్తికి శతాధిక నిదర్శనాలు. ఈ ఒక్క బొమ్మలో కన్నతల్లి లాంటి కృష్ణవేణిలో షావుకారు దురాశ సుడిగుండంగా మార్చి పడవని రంగయ్యని ముంచేశాడు బాపు. నది నడుస్తోంది, పరిగెడుతోంది, అనుక్షణం మారిపోతోంది. ఏది అసలు నది? ఈ క్షణం నీరు ఇంకో క్షణానికి వెళ్ళిపోతోంది. జీవితంలో క్షణాలలాగే నదిలో బిందువులోనూ సిద్ధార్థలో హెర్మన్ హెస్ ఈ తాత్పర్యంపై అద్భుతంగా చర్చ చేశాడు.
సత్యంగారు సైద్ధాంతికుడు కాదు, మాంత్రికుడు, కథకుడు, శిల్పి. కృష్ణమ్మ నల్లటి చీరకు పువ్వుల పువ్వుల అంచుల ఒడ్డు నిండా ఆడవాళ్ళు వరసన, ఆడవాళ్ళు వరస అని రాయగల సౌందర్య పిపాసి. ఆ అందమైన ఆడవాళ్ళు మాటలతో కోటి కథలు పలికించి వాళ్ళ బట్టల్లాగే బతుకుల్ని ఉతికించి నల్లటి కృష్ణవేణిని ఆ మాలిన్యంతో మరింత నలుపు చేసి వెళ్ళిపోతారు. కానీ మనకి వాళ్ళ మీద కోపం రాదు, అసహ్యం వేయదు. వాళ్ళు మన తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, వదినలు. దీనికి బాపు బొమ్మ పరమాద్భుతం. నదిలో నలుపు తెలుపు, మంచి మురికి వేర్పాటు చేశాడు. ఆడాల కబుర్లకి తెల్లని కృష్ణవేణి నల్లబోయిందా, నల్లటి కృష్ణవేణి తెల్లబోయిందా, మీ ఇష్టం, బొమ్మని అడగండి. మొదటి కథ అయిన వరదలో ప్రవహించిన ప్రపంచించిన మహాకావ్యానికి ఇది ఒక కారిక. ఎంగిల అన్న కథ, బొమ్మ రెండూ అద్భుతం. సంగీతం సాహిత్యం కలిసి అట్టుంటాయి. శివపార్వతులు చెరిసగం, ఆడామగ అంతే. అజ్ఞానం కొద్దీ సగం సగంగా ఉండాలన్న ఛాందసం పాటించబోయిన రామశాస్త్రి శ్రీదేవమ్మ వ్రతభంగం చేయటమే ఉద్యాపన వ్రతఫలం. వాళ్ళ సంగమానికి నల్లటి కృష్ణలో నల్ల చేపలా దూసుకుపోయే ఉప్పరిపిల్ల మన్మధుడి మొదటి బాణం. శ్రీదేవి సిగలో తెల్లని గన్నేరు, కామాక్షి అమ్మవారికి పూజ చేసి వచ్చినది పైగా రెండో బాణం. శాస్త్రి భోంచేస్తూ భార్యకి చేతిముద్ద అందిస్తే ఎంగిలి కాదో అని ఆమె కళ్ళు ఆశ్చర్యంగా విప్పార్చి అడగడం మూడో బాణం. ఛాందసుడికి దేవుడి దగ్గర పూలవాసనలోంచి దేవుడిని పూజించే ఆడవాళ్ల పూలవాసన వేరై నది అయి సముద్ర తరంగమై ముంచెత్తి వేసింది. గాలికి పూలవాసన, వెన్నెలకి పూలవాసన, మహాప్రభో మరో నమస్కారం. ఇది నాలుగో బాణం. తాత, తెలిసి తెలిసి చేదు తింటామా? చేదు తెలిసిన నోటికే తీపి రుచి తెలుస్తుందిరా. ఇది ఐదో బాణం. బాణోచ్ఛిష్టం జగత్సర్వం. బాకీ సంతతి ప్రపంచ కథా ప్రపంచంలో పట్టాభిషేకం జరగవలసిన కథ. వయసు వచ్చింది, తేనెలొలికే వలపు కథ. అది కూడా అతి చిన్నవాడి జీవితంతో, చాలా చిన్నదనిపించే వస్తువుతో చెప్పిన గొప్ప కథ. దర్జీ కొట్లో పనికుర్రాడు తను మనసిచ్చిన పోలికి రవిక కుట్టడం. ఒకే రంగు గుడ్డ ముక్కలు దాచి అతి రహస్యంగా కొన్ని నెలల పాటు కష్టపడి రవిక కుట్టి కానుక ఇచ్చాడు. 6 నెలల్లో పోలి ఛాతీ పెరిగింది. రవిక చాలలేదు, గుండీలు కుదరలేదు. బయట వేసుకుంటే సరిపోద్దని సర్దేసింది పోలి. వాడి కళ్ళలో కోరికల దీపాలు.
కర్రావుకి లంకలో పురుడోయించిన పున్నయ్య గారి ప్రసవ వేదన మనోహరంగా ఉంది. ఖాళీ కుర్చీ కథకి బొమ్మ అద్భుతం. మంచి మనసున్నవాడు దేవుడు, వాడికి గుడి కట్టాడు బాపు. ఎవరా పోయేదిలో సాబుదారి గొడవ చక్కని కథ. భక్త కన్నప్ప చిత్రంలో పూజారి పాత్రకి వేషభాషలు అమరుస్తున్నప్పుడు ఈ కథ నాకు చాలా ఊహనిచ్చింది. అందుకు సత్యం గారికి నా కృతజ్ఞతలు. కనకాంగి కథ సరికొత్త తరహాది. భోగం అమ్మాయికి చాకలికి కళ్ళు కలిశాయి. ఒళ్ళు కలిసే అవకాశం ఉన్నా అది జరగకుండా ముగించడం సత్యంగారి శిల్పచాతురికి మరో నిదర్శనం. ఆ ముగింపు వల్లే ఈ కథ మరపురానిదవుతోంది. వాళ్ళిద్దరి మీద మనకి ఎంతో జాలి కలుగుతుంది. అతి చిన్న వస్తువుతో, మలుపుతో, మాటతో, చూపుతో ప్రేమకథ రాయటంలో సత్యం గారు సిద్ధహస్తులు. ఆయనకి ఆయనే సాటి. వంశాంకురానికి బాపు బొమ్మ భావయుక్తంగా ఉంది. తల్లి గుండెలపై పిల్లడు, వాళ్ళ నీడ ఆలుమగలది. బలి హృదయ విదారకమైన కథ. ఇద్దరు మిత్రుల తగాదాలలో అమాయకులు బలైపోయాక ఇద్దరికీ చేవ చచ్చి బుద్ధి వస్తుంది. ఆస్తికుడికి నాస్తికుడికి ఒక వాక్యంలో రూపం దిద్దారు. ఇద్దరికీ దేవుడు తీర్థం ఇచ్చాడు గుళ్ళో. నాస్తికుడు దాహానికి గొంతు తడుపుకున్నాడు. భక్తుడు గంగోదకాన్ని కళ్ళద్దుకుని స్వీకరించాడు. భక్తుడి మీద నందీశ్వరుడి ఆనందబాష్పం పడటం చిత్రకల్పనలో విశిష్ట. దొంగలో దొరలో కథలో గొర్రెల కాపరి రంగడు తన మందలో ప్రతి గొర్రెని పేరు పేరున పిలిచి లాలించుకుంటాడు. తల్లికి బిడ్డల్లాగే అతనికి ఆ గొర్రెలు. మచ్చలది, మారిది, చిన్నకాళ్ళది, ఏడుపు కొట్టుది, ఎర్రమన్నుది, ఇవన్నీ శ్రద్ధతో సేకరిస్తే తప్ప దొరికేవి తోచేవి కావు. రంగడికి గొర్రెలకి షావుకారు అన్యాయం చేస్తే దొరబుద్ధి గల దొంగ న్యాయం చేశాడు. దొంగాడి పాగాలో రాజుగారి బాపుని అమర్చాడు బాపు. కానుక కావ్యప్రాయమైన కథ. మల్లాది, శ్రీపాద వంటి మహనీయుల వారసుడు అనిపించుకున్నారు. వాక్య నిర్మాణంలో ఉపమానాలు ఆముక్తమాల్యద స్థాయిని అందుకున్నాయి. అమరావతిలో పాలరాతిపై బౌద్ధ శిల్పాలకి ఈ కథ అంత చక్కగా నైపుణ్యంతో చెక్కిన అక్షర శిల్పం. సమాప్తం. తరువాయి భాగం.